సూర్యుడి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. సూర్యుడి నుండి వచ్చే కాంతి భూమిని చేరడానికి 8 నిమిషాల సమయం పడుతుంది. సూర్యుడిలో 71% హైడ్రోజన్, 26.5% హీలియం, ఇంకా మిగిలిన 2.5%లో సిలికాన్, ఇనుము, కార్బన్, ఆక్సిజన్ లాంటి పదార్థాలు ఉన్నాయి. ప్రపంచంలోని మొట్టమొదటిసారిగా సూర్యకిరణాలు టోంగా దీవుల్లో పడతాయి. ఇవి జపాన్లో ఉంటాయి. భూమికి సూర్యుడికి మధ్య గల దూరం 149.5 మిలియన్ కిలోమీటర్లు ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో గత 20 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో కొనసాగుతూ కస్టమర్ల ఆదరాభిమానంతో ఇప్పటి వరకు విజయవంతంగా 50 ప్రాజెక్టులు పూర్తి చేసుకుంది ఆదూరి ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్. గజం 6,300 నుండి 18,800 వరకు. మరిన్ని వివరాలకు సంప్రదించండి N Rajasekhar, joint director, 9177516334, Aduri infra private limited.